ఇక నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోసం బీజేవైఎం చేపట్టిన మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ ముట్టడి రసాభాసగా మారింది. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు బీజేవైఎం నాయకులు ధర్నా నిర్వహించారు. వినతి పత్రం ఇచ్చేందుకు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా బీజేవైఎం నాయకులను పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట చోటు చేసుకుంది. బారికేడ్లను తొలగించి కలెక్టరేట్లోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. ఇక దీంతో బీజేవైఎం నేతలను పోలీసులు అదుపులోకి తీసుకుని సమీప పోలీస్ స్టేషన్ కు తరలించారు. గ్రూప్ 2, గ్రూప్ 1 నోటిఫికేషన్లో అదనంగా పోస్టులు పెంచి నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరారు. రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. అరుణ్ కుమార్, చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియామకాల్లో మహిళా అభ్యర్థులకు 33% రిజర్వేషన్ కల్పించాలని కోరారు. సో పోలీస్ కానిస్టేబుల్ నియామకాల్లో అభ్యర్థులకు అన్యాయం చేసిన జీవో నెంబర్ 46 ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఏదైతే మంచిర్యాల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా రాష్ట్ర పార్టీ పిలుపులో భాగంగా కూడా నాయకులు అయితే బీజేవైఎం నాయకులు అయితే మొత్తం కూడా ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంతో పాటు 4 మంచిర్యాల ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. ముఖ్యంగా కూడా రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలో భాగంగా కూడా ఉపాధ్యాయ ఏదైతే ఉద్యోగాల నియామకాలతో పాటు ఏదైతే మహిళలకు 33% రిజర్వేషన్ సంబంధించి కూడా ఇవన్నీ కూడా క్లారిటీ ఇవ్వాలని కూడా ఏదైతే మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా బీజేవైఎం నాయకులు అయితే ఆందోళన చేపట్టి ఈ ఆందోళనకు సంబంధించి కూడా ఏదైతే ఒక్కసారిగా కూడా అక్కడికి చేరుకోవడంతో కూడా అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ముఖ్యంగా కూడా ముందస్తుగానే అక్కడికి పోలీసులు చేరుకోవడంతో కూడా కొంత పోలీసులకు ఏదైతే విద్యార్థి సంఘాల నాయకులైతే ఘర్షణ వాతావరణం నెలకొన్నది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఏదైతే విద్య ఉపాధ్యాయ ఆందోళన చేస్తున్నటువంటి నాయకులను అయితే పోలీసులు స్టేషన్కి అయితే తరలించి కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నెలకొంది. ముఖ్యంగా కూడా రాష్ట్ర ప్రభుత్వము 8 నెలలు గడిచినప్పుడు కూడా ఇప్పటికి కూడా ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి ఎటువంటి క్లారిటీ ఇవ్వకపోవడంతోనే ఆందోళన చేపట్టడం జరిగిందంటూ కూడా నాయకులు తెలపడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఇచ్చిన హామీలలో భాగంగా కూడా ముఖ్యంగా ప్రధానంగా కూడా విద్యార్థుల ఏదైతే ఉపాధ్యాయ ఏదైతే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయనేది వారు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నెలకొన్నది. సంజన.
ఎస్ అరుణ్ కుమార్, అయితే 25,000 పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించి నిరుద్యోగులను ఆదుకోవాలని అన్నారు. మరి ప్రస్తుత డిఎస్సి పరీక్ష తేదీలను మార్చి నూతన తేదీలను ప్రకటించాలని డిమాండ్ చేశారు అన్నట్టుగా తెలుస్తోంది. మరి దీనిపై ఎలా చూడాలి అరుణ్ కుమార్?
రైట్ గా దీనికి సంబంధించి కూడా ఏదైతే ప్రభుత్వం గతంలోనే మెగా డిఎస్సీ చేస్తామని చెప్పి కూడా ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో విద్యార్థులందరూ కూడా ఏదైతే ఇప్పటికే ఏదైతే మొత్తం కూడా చదువుకొని ప్రిపేర్ అయినటువంటి పరిస్థితి, కానీ ఇప్పటి వరకు నోటిఫికేషన్ అయితే విషయంలో కూడా ఇంతవరకు అయితే క్లారిటీ లేదు. ముఖ్యంగా కూడా మళ్ళీ తేదీలకు సంబంధించి కూడా మార్పులు జరిగేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా ఏదైతే కొంత విద్యార్థుల సంఘాల నాయకులు విద్యార్థులకు సమాచారం ఉండడంతో కూడా ఈ ఆందోళన చేపట్టారు. ముఖ్యంగా కూడా ఏదేమైనప్పటికీ ముఖ్యంగా కూడా ఏదైతే ప్రభుత్వము ఉపాధ్యాయ ఏదైతే ఉద్యోగాల విషయంలో కూడా ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వాలి. ఖచ్చితంగా 8 నెలలు గడుస్తుంది, ఇప్పటి వరకు అయితే ఉద్యోగాల విషయంలో కూడా నిరుద్యోగ అయితే ఎటువంటి తీపి కబురు చెప్పేటువంటి ప్రయత్నం అయితే ప్రభుత్వం చేయడం లేదంటూ కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా త్వరలోనే మెగా డిఎస్సికి సంబంధించిన క్లారిటీతో పాటు అదేవిధంగా కూడా ఉద్యోగాలకు సంబంధించిన నియామకాలకు సంబంధించిన క్లారిటీ కూడా ఖచ్చితంగా విడుదల ఏదైతే ప్రకటించాలంటూ కూడా వాళ్ళైతే డిమాండ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. Sanjana.
Right, thank you for the updates, Arun Kumar.